అందరికీ నమస్కారము ముందుగా ఓం శ్రీ మాత్రే నమహ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ రేపే పరమ పవిత్రమైనటువంటి రాఖీపూర్ణిమ అంటే శ్రావణమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజు మనము ఈ రాఖీపూర్ణిమను జరుపుకుంటాం రేపు ఏ సమయంలో రాఖీ కట్టుకోవాలి ఏ సమయంలో రేపు రాఖీ కట్టినట్లయితే లక్ష్మీనారాయణ యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది రాఖీ రేపు ఏ సమయంలో కట్టకూడదు ముఖ్యంగా ఏటి సూచకంలో ఉన్నటువంటి వాళ్లు రాఖీని కట్టవచ్చా స్త్రీలు రజస్వల దోషంలో ఉంటే రాఖీని కట్టవచ్చా ఈ రాఖీ అన్న చెల్లెలు మాత్రమే కట్టుకోవాలా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చా తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చా కూతురు తండ్రికి రాఖీ కట్టవచ్చా రాఖీ కట్టేటప్పుడు ఏ మంత్రాన్ని చదవాలి అసలు ఈ రాఖీ పండుగ మనదేనా రాఖీ మొదలు ఎవరు ఎవరికి కట్టారు అనేటువంటి అన్ని విషయాలనుకూడా మనము ఈ వీడియోలో స్పష్టంగా క్లుప్తంగా తెలుసుకుందాం దయచేసి వీడియో పూర్తిగా చూడండి ఇప్పటికీ చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏమంటే ఈ రాఖీ పండగ మన హిందువులు పండగేనా ఈ రాఖీ పండగ మనం జరుపుకోవచ్చా అంటే నిరవ్యంతరంగా జరుపుకోవచ్చండి ఈ రాఖీ పండుగ మన సనాతన ధర్మంలో ఉంది భవిష్యత్ర పురాణంలో శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మరాజుకు చెబుతాడన్నమాట ఈ రాఖీ పూర్ణిమ గురించి పూర్వము బలిచక్రవర్తి తన రాక్షస సైన్యాన్ని తీసుకుని దేవలోకంపైన దండయాత్ర చేస్తాడు అప్పుడు దేవేంద్రుడు కూడా తన సైన్యాన్ని తీసుకుని మీద యుద్ధానికి వెళతాడు భయంకరమైనటువంటి యుద్ధం జరుగుతుంది ఆ యుద్ధంలో దేవేంద్రుడు గెలుస్తాడు రాక్షస బలి బలిచక్రవర్తి ఓడిపోతాడు తలవంచుకుని తన సైన్యాన్ని తీసుకుని పోరుమని విలపిస్తూ బలిచక్రవర్తి వెళ్లి రాక్షస గురువైన శుక్రాచార్యుడు దగ్గరకు వెళ్లి గురుదేవా నేను భయంకరమైన యుద్ధం చేశాను దేవేంద్రుడికి నేను అన్ని విధాల సమృద్ధిని అయినా ఎందుకు నేను యుద్ధములో ఓడిపోయాను అంటే అప్పుడు రాక్షస గురువైన శుక్రాచార్యులవారు యోగ దృష్టితో చూసి నాయనా దేవేంద్రుడు ఎందుకు గెలిచాడో నీకు తెలుసా తెలియదు యుద్ధం ప్రారంభం కావడానికి అంటే ముందు ఒక తంతు జరిగింది అది ఏమిటంటే దేవేంద్రుడి భార్య ససిదేవి ఆవిడకి ఇంకొక పేరు కులమజా ఇంద్రాణి కూడా పిలుస్తారు ఆవిడ అమ్మవారి భక్తురాలు ఆవిడ అమ్మవారిని పూజించి ఒక రక్షాబంధనాన్ని తీసుకుని వచ్చి లక్ష్మీనారాయణలను పార్వతీ పరమేశ్వరులను తలుచుకుని భర్తకు విజయం కలగాలని చెప్పి శ్రావణ పూర్ణిమ రోజు దేవేంద్రుడి చేతికి తన భార్య రక్షాబంధనాన్ని కట్టింది అందుకే అతడికి విజయం కలిగింది అందుకే నువ్వు ఓడిపోయావు ఇంకొక సంవత్సరం వరకు ఇంద్రుని నువ్వు జయించలేవు కాబట్టి అతని మీద నీవు దండయాత్ర చేయవద్దు యుద్ధానికి వెళ్లవద్దు అంటే బలచక్రవర్తి ఆజ్మగురువుగారు అని ఒక సంవత్సరం వరకు దేవేంద్రుడి మీద మళ్లీ యుద్ధానికి వెళ్లలేదు కాబట్టి దేవేంద్రుడి భార్య శ్రావణ పూర్ణిమ రోజు తన భర్తకు మొదటిగా ఈ రక్షాబంధనాన్ని కట్టింది కాబట్టి దేవేంద్రుడికి యుద్ధంలో విజయం కలిగింది ఆ దేవేంద్రుని రాక్షసులు ఎవరూ జయించలేకపోయారు ఆయన దీర్ఘాయుస్వంతుడు అయినాడు కాబట్టి ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మన మేలుకోరే కోరే వారు మనము ఆయురారోగ్యాలతో జీవితాంతము ఎటువంటి కష్టము లేకుండా సుఖంగా జీవించాలి అనుకునేటువంటి వాళ్లు రక్షాబంధనాన్ని కట్టవచ్చు ఈ రక్షాబంధనం అంటే రాఖీ ఎవరు ఎవరికైనా కట్టవచ్చు దేవేంద్రుడి భార్య తన భర్తకు కట్టింది కదా ఇక్కడ మన కూడా భార్య భర్తకు రాఖీ కట్టవచ్చు తల్లి తన కుమారుడికి రాఖీ కట్టవచ్చు అంటే కొడుకు ఆయురారోగ్యాలతో జీవితాంతము సంతోషంగా అపజయమే లేకుండా భగవంతుడి అనుగ్రహంతో చల్లగా ఉండాలని రాఖీ కట్టవచ్చు అక్క తమ్ముడికి ఈ రాఖీ కట్టవచ్చు ఎవరు లేకపోతే దేవాలయానికి రాఖీ తీసుకుని వెళ్లి చేతికిచ్చి భగవంతుడి పాదాల దగ్గర పెట్టి పూజ చేసిన పూజారిగారు అని చెప్పి పూజారి చేత మీరు రాఖీ కట్టించుకుని ఆయనకు తాంబులంలో ఒక యాభై రూపాయలు వంద రూపాయలు ఇచ్చి ఆయన పాదాలకు నమస్కారము చేసుకున్నట్లయితే సంవత్సరం వరకు మీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సకల సంపదలు కలుగుతుంది రక్షాబంధనం కట్టినట్లుగా మనకు పురాణంలోనే ఉంది మహారాజులకు మంత్రులు పురోవందనాన్ని కట్టేటువంటివాళ్లు మనం రాఖీ అంటే ఈ మధ్యన చెల్లెలు మాత్రమే అన్నకు రాఖీ కట్టాలి అక్క మాత్రమే తమ్ముడికి రాఖీ కట్టాలి అని ఈ రాఖీ పండుగను అన్నాచెల్లెల పండగ మనం మార్చేశాము రక్షాబంధనం ఎవరు ఎవరికైనా కట్టవచ్చని సాక్షాత్తు భవిష్యత్తు పురాణలోనే మనకు చెప్పి ఉన్నారు రక్షాబంధనం అంటే రాఖీ కట్టుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు మరి స్త్రీలు రజస్వల దోషముంటే ఇతరులకు అన్నకు కావచ్చు తమ్ముడికి కావచ్చు స్నేహితులు కావచ్చు రక్షాబంధ ఐదవ రోజు స్నానం ముగిసి ఉంటే తప్పకుండా రక్షాబంధన్ రాఖీని కట్టవచ్చు ఐదవ రోజు స్నానం చేయకుండా స్త్రీలు రక్షాబంధనాన్ని తాకరాదు ఇతరులకు కట్టరాదు జమ్మ మృతము ఉన్నటువంటి వాళ్లు రాఖీని ఇతరులు చేత కట్టించుకోకూడదు ఇతరులకు కట్టకూడదు దీన్ని కూడా చక్కగా గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా రేపు ఏ సమయంలో రక్షాబంధనం కడితే అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి ఇప్పుడు తెలుసుకుందాం రేపు ఒకటిన్నర వరకు భద్రకరణముంది ఈ భద్రకాలంలో కూడా రక్షాబంధనాన్ని ఇతరులకు కట్టకూడదు కట్టించుకోకూడదు అని మనకు పంచాంగంలోని చెప్పి ఉన్నారు ఎందుకంటే ఈ భద్రకరణలో గనక రక్షాబంధనాన్ని కట్టినట్లయితే ఎటువంటి ఫలితం కూడా ఉండదు కట్టినటువంటి వాళ్లకు మంచిది కాదు కట్టించుకున్నటువంటి కూడా మంచిది కాదు రాఖీ ఎవరైతే కట్టాలనుకుంటున్నారో వాళ్లు రేపు మధ్యాహ్నం ఒంటిగంట ముప్పె రెండు నిమిషాలకు పైన నాలుగు గంటల ముప్పె నిమిషాల లోపల భగవంతుడి పాదాల దగ్గర పెట్టి ఆ రక్షాబంధనం మీద అక్షతలను వేసి పూజ చేసి చక్కగా లక్ష్మీనారాయణ ప్రార్థన చేస్తూ రక్షాబంధనాన్ని కట్టండి ఎవరు ఎవరికైనా ఈ రక్షాబంధనాన్ని కట్టవచ్చు ఒకటిన్నర నుండి నాలుగు గంటల ముప్పె నిమిషాలు లోపల అద్భుతమైనటువంటి ముహూర్తముంది సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలు రాత్రి తొమ్మిది గంటల వరకు అద్భుతమైన అమృత ఘడియలు ఉన్నాయి కాబట్టి ఆ సమయంలోకూడా మీరు రక్షాబంధన కట్టుకొనవచ్చు ఈ రాఖీ పండుగ చేసుకునేటువంటి వాళ్లు రేపు ఏ రంగు వస్త్రాలను ధరించడం మంచిది అంటే తెలుపు రంగు వస్త్రాలు ధరించడం చాలా మంచిది పౌర్ణమి సోమవారం వచ్చింది సోమవారానికి అధిపతి చంద్రుడు చంద్రునికి ప్రీతిపాత్రమైనటువంటి రంగు తెలుపు కాబట్టి తెల్లని వస్త్రాలని ధరించడం చాలా మంచిది తెల్లని వస్త్రాలు ధరించి రాఖీ కట్టిన కట్టించుకున్న కూడా ఒక సంవత్సరం వరకు అన్ని పనులోనూ విజయం మీ సొంతమవుతుంది ముఖ్యంగా రాఖీ కట్టేటప్పుడు ఈ యొక్క చిన్న శ్లోకాన్ని చెప్పుకుని రక్షాబంధనాన్ని కట్టినట్లయితే లక్ష్మీనారాయణ సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది యనబద్దో బలి రాజా దానవేంద్రో మహాబలహ తినత్వామభిబద్నామి రక్షే మా చలమాచలా రక్షాబంధనం కట్టేటప్పుడు చెదవలసినటువంటి శ్లోకము ఈ శ్లోకాన్ని చక్కగా నేర్చుకోండి అర్థం అత్యంత దయగల రాజు బాలికి కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను అది నిన్ను అన్ని కష్టాలనుండి శాశ్వతంగా కాపాడుతుంది ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది రాఖీ మూడు దారాలతో ఉండాలి రాఖీకి ఎరుపు పుసుపు రంగు దారం ఉండాలి రక్షాబంధం తర్వాత రాఖీని ఏం చేయాలి జమాష్టమి నాడు రాఖీని తొలగించిన తర్వాత దానిని ఎక్కడైనా చెట్టు దగ్గర పెట్టాలి లేదా పారే నీటిలో వేయాలి ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది ఈరోజు చేసే సమయంలో కనకధార స్తోత్రం లేదా విష్ణు సహస్రనామాలను పాటించాలి ఇలావల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు ఈ కారణంగా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి ఇక మీకు డబ్బు సమస్యలు అనేవి ఉండవు మీ ఈ పవిత్రమైన రోజున పౌర్ణమి వచ్చింది దానధర్మాలు చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాలు పెరుగుతాయని శాస్త్రాల్లో పేర్కొనబడింది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి సర్వేజన సుఖినోభవంతు ధన్యవాదాలు